అందరికీ నమస్కారం మరియు గ్లోబల్ విజన్ నెట్వర్క్ ప్రోకు స్వాగతం. ఈ రోజు మనం ప్రపంచంలోని అత్యంత అధునాతన న్యూట్రాస్యూటికల్ ఉత్పత్తులలో ఒకటైన CURE-CELL అన్వేషించబోతున్నాము. క్రొత్త ప్యాకేజింగ్తో ఇది దేనితో తయారైంది, ఇది మన శరీరం లోపల ఎలా పనిచేస్తుందో మరియు మీరు దీన్ని ఎలా ఉపయోగించవచ్చో మేము చూస్తాము. అన్నింటిలో మొదటిది, ఇది ఆపిల్ స్టెమ్ సెల్, ద్రాక్ష మూల కణం, బ్లూబెర్రీ సారం, కోఎంజైమ్ క్యూ పది, కొల్లాజెన్ పెప్టైడ్లు, విటమిన్ సితో తయారు చేయబడింది. మరియు చివరగా మనం అన్ని పదార్థాల యొక్క మిశ్రమ శక్తిని చూస్తాము. మొదటి మరియు అత్యంత శక్తివంతమైన పదార్థం ఆపిల్ మూల కణంతో ప్రారంభిద్దాం. ఇది ఉట్విలర్ స్పాట్లాబెక్ అని పిలువబడే అరుదైన స్విస్ ఆపిల్ నుండి సేకరించబడింది. ఈ ఆపిల్ నెలల తరబడి తాజాగా మరియు దృఢంగా ఉండే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. దాని మూల కణాలు మానవ చర్మ కణాలను కూడా రక్షించగలవని మరియు పునరుద్ధరించగలవని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ మూల కణాలు ముడతలను తగ్గిస్తాయి, వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేస్తాయి మరియు చర్మాన్ని లోతుగా ఆరోగ్యంగా ఉంచుతాయి. సరళంగా చెప్పాలంటే ఆపిల్ మూల కణాలు మీ చర్మాన్ని యవ్వనంగా, తాజాగా మరియు సజీవంగా ఉంచుతాయి. తరువాత బలమైన సూర్యరశ్మిలో పెరిగే ఎర్ర ద్రాక్షతో తయారైన ద్రాక్ష మూల కణాలు ఉన్నాయి. వీటిలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా రెస్వెరాట్రాల్ మీ చర్మ కణాలను యువి కిరణాలు మరియు కాలుష్యం నుండి రక్షిస్తుంది. అవి వర్ణద్రవ్యాన్ని కూడా నివారిస్తాయి మరియు మీ చర్మం మృదువుగా, ప్రకాశవంతంగా మరియు సమతుల్యంగా కనిపించడానికి సహాయపడతాయి. ద్రాక్ష మూల కణాలు సహజ సూర్య కవచం వలె పనిచేస్తాయి, ప్రతిరోజూ మీ చర్మాన్ని లోపలి నుండి రక్షిస్తాయి. ఇప్పుడు ప్రకృతి యొక్క బలమైన యాంటీఆక్సిడెంట్లలో ఒకటైన బ్లూబెర్రీ సారం గురించి మాట్లాడుకుందాం. బ్లూబెర్రీస్లో విటమిన్ సి మరియు ఆంథోసైనిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరం ఒత్తిడి మరియు టాక్సిన్స్ తో పోరాడటానికి సహాయపడతాయి. అవి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి మరియు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణను ప్రోత్సహిస్తాయి. బ్లూబెర్రీస్ మీ మనస్సును పదునుగా ఉంచుతుంది, మీ గుండెను బలంగా ఉంచుతుంది మరియు మీ శరీరం శక్తితో నిండి ఉంటుంది. తదుపరిది కోఎంజైమ్ క్యూ ఒకటి సున్నా. మీ శరీరంలోని ప్రతి కణానికి శక్తిని సృష్టించడానికి కోక్యూ పది అవసరం. ఇది మీ శరీరం యొక్క ఇంజిన్ను నడుపుతున్న స్పార్క్ ప్లగ్ లాంటిది. సిఓక్యూ ఒకటి సున్నా శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది మరియు మీ చర్మాన్ని దృఢంగా మరియు యవ్వనంగా ఉంచుతుంది. CURE-CELL మీరు చురుకుగా మరియు శక్తివంతంగా ఉండటానికి మీ కణాలకు ఆజ్యం పోస్తున్నారు. అందమైన చర్మం, బలమైన జుట్టు మరియు సౌకర్యవంతమైన కీళ్ల పునాది అయిన కొల్లాజెన్ పెప్టైడ్లకు వెళ్లడం. కొల్లాజెన్ మన చర్మానికి నిర్మాణాన్ని ఇస్తుంది, కానీ వయసు పెరిగే కొద్దీ ఓ లేదు, మన సహజ కొల్లాజెన్ ఉత్పత్తి మందగిస్తుంది. CURE-CELLలోని హైడ్రోలైజ్డ్ కొల్లాజెన్ తేలికగా శోషించుకోబడుతుంది మరియు స్థితిస్థాపకత, తేమ మరియు మృదుత్వాన్ని పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. మీరు వ్యత్యాసం, మెరిసే చర్మం, ఆరోగ్యకరమైన జుట్టు మరియు మంచి ఉమ్మడి కదలికను అనుభవిస్తారు. మరియు వాస్తవానికి విటమిన్ సి పోషకాహార హీరో. ఇది రోగనిరోధక శక్తికి మద్దతు ఇస్తుంది, శరీరం కొల్లాజెన్ను గ్రహించడంలో సహాయపడుతుంది మరియు మీ చర్మానికి సహజ మెరుపును ఇస్తుంది. విటమిన్ సి మీ శరీరాన్ని కూడా రక్షిస్తుంది రోజువారీ ఒత్తిడి మరియు అలసట నుండి శరీరం. ఇప్పుడు ఆపిల్ స్టెమ్ సెల్, ద్రాక్ష మూల కణం, బ్లూబెర్రీ, కోక్యూ పది, కొల్లాజెన్ మరియు విటమిన్ సి అన్నీ కలిసి పనిచేస్తాయని ఊహించుకోండి. ఇదే CURECELLని ప్రత్యేకంగా చేస్తుంది.
ఇది కేవలం సప్లిమెంట్ మాత్రమే కాదు, ఇది మీ శరీరాన్ని లోపలి నుండి మరమ్మతు చేసి, రక్షించే మరియు శక్తివంతం చేసే పూర్తి సూత్రం. Global vision network pro చూసినందుకు ధన్యవాదాలు. ప్రతి వారం మరింత స్ఫూర్తిదాయకమైన మరియు తెలివైన వీడియోల కోసం వేచి ఉండండి. మా తాజా వీడియోలు మరియు మీరు మిస్ అవ్వకూడదనుకునే ప్రత్యేకమైన అదనపు కంటెంట్పై నవీకరణలను పొందడానికి ఇప్పుడే లైక్, వ్యాఖ్యానం, భాగస్వామ్యం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ మద్దతు మాకు ఎదగడానికి మరియు మీకు మరింత విలువైన కంటెంట్ను తీసుకురావడానికి సహాయపడుతుంది.